శ్రీరామ్, నేను ప్రసాద్ మాడుగుల. ఇప్పుడు మనం వయసుతో నిమిత్తం లేకుండా చాలా రకాలైన వ్యాధుల గురిని పడుతున్నాం. అలాగే కొన్ని వ్యాధులు మనకి ప్రాణాపాయాన్ని కూడా కల్పిస్తున్నాయి. అయితే దీనికి కారణం మనం నేడు ప్రకృతి ప్రసాదించిన సహజ సిద్ధంగా పండిన పళ్ళు, కాయలు, కాయగూరలు, ఆకుకూరలని మనం వినియోగించకపోవడమే ప్రధానమైన కారణంగా చెప్పవచ్చు. ఒక ముప్పై నలభై సంవత్సరాల క్రితం మనం మన ప్రకృతి సహజ సిద్ధంగా ప్రసాదించిన అన్ని రకాలైనటువంటి పళ్ళు, కాయలు, కాయగూరలు కూడా మనం తింటూ ఉండేవారు. అవన్నీ కూడా సేంద్రీయ వ్యవసాయం ద్వారా మనకి పండించేవారు. అయితే నేడు కొన్ని రకాలైన పళ్ళను, కాయగూరలను రసాయనాలు ఉపయోగించి కృత్రిమ పద్ధతుల ద్వారా కూడా తయారు చేసి వాటిని మనకి అమ్మడం వల్ల, అవి మనం తినడం వల్ల అందులో గల రసాయనాలు వలన మనం అనారోగ్య పాలవుతున్నాం. ఇదే కాకుండా మనకి సంవత్సరం పొడుగునా కూడా ప్రతి నెల నెల పదిహేను రోజుల వరకు ఒక్కొక్క రకమైనటువంటి పం పండు కానీ, కాయ కానీ, కూరలు కానీ మనకి దొరుకుతాయి. ఆ ఆ టైంలో దొరికిన ఆ పండు, కాయ, కూరలు కూడా మనం ఒక పరిమితికి లోబడి తినాలి. అలా తిన్నట్టయితే కొన్ని రకమైన వ్యాధుల నుంచి మనం తప్పించుకోవచ్చు. ఉదాహరణకి మనకి సుమారుగా మార్చి ఏప్రిల్లో మామిడి పండు వస్తుంది. దాని తరువాత మనకి ఈత పళ్ళు వస్తాయి. దాని తరువాత మనకి ఈ పనస పండు వస్తుంది, అలాగే సీతాఫలం వస్తుంది, అలాగే pinapple వస్తుంది. ఇలా మనకి ఒక్కొక్క టైంలో ఒక నెల నెల పదిహేను రోజులు సంవత్సరం పొడుగునా కూడా ఒక రెండు మూడు రకాలైనటువంటి పళ్ళు, ఒక రెండు మూడు రకాలైనటువంటి కాయగూరలు దొరుకుతూ ఉంటాయి. అవి ఖచ్చితంగా మనం పరిమితికి లోబడి మనం తిన్నట్లయితే సాధ్యమైనంత వరకు ఈ రోగాల బారి నుంచి తప్పించుకోవచ్చు. అలా కాకుండా అక్కడక్కడ చెప్పిన మాటలు విని పలానా పండు తింటే పలానా రోగం రాదని చెప్పి ఎప్పుడు దొరికిన కృత్రిమ రసాయనాల ద్వారా తయారు చేసినటువంటి తిన్న వాటి వల్ల ప్రయోజనం ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరూ మనకి సీజనల్గా దొరికే అన్ని రకాల పళ్ళు, కాయలు, కాయగూరలు వగైరాలని పరిమితికి లోబడి తిన్నట్లయితే సాధ్యమైనంత వరకు మనం పెద్ద పెద్ద వ్యాధులు రాకుండా నివారించుకోవచ్చు. అలాగే మనం జీవితకాలం కూడా చాలా చక్కగా జీవించవచ్చని చెప్పవచ్చు. జై శ్రీరామ్.